Guppedantha Manasu సీరియల్కి చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు చాలామంది చాలా ఇష్టంగా చూస్తున్నారు. అలాగే ఈ సీరియల్ని ఈ రోజు నుంచి 12:30 మధ్యాహ్నం ప్రసారం అవుతుంది. ఇలా టైం మార్చడం వల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అంతేకాదు, ఈ సీరియల్లో రిషిని మారుస్తున్నట్లుగా ప్రచారం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇంతకుముందు కూడా రిషి మారుస్తారని చెప్పారు. కాకపోతే మళ్ళీ రిషినే వచ్చాడు. ఆ తర్వాత కొన్ని రోజులు చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు బ్రేక్ ఇచ్చాడనమాట. రిషి కొన్ని అనారోగ్య సమస్యల వల్ల ఈ డిసిషన్ తీసుకున్నట్లుగా కొంతమంది అయితే చెప్తున్నారు. రిషిని మార్చి వేరే వాళ్ళు వస్తున్నట్లుగా అయితే కొంతమంది అయితే కనుక చెప్తున్నారు. కాబట్టి చాలామంది ప్రేక్షకులు అయితే కనుక రిషిని తీసే బదులు సీరియల్నే ఎండ్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి చాలా కామెంట్స్ అయితే కనుక చేస్తున్నారు. అయితే రిషికున్న కొన్ని సమస్యల వల్ల ఈ సీరియల్ నుంచి తప్పుకోబోతున్నారంట. అయితే ఇంకొక కొత్త హీరో వస్తాడంట. అసలు నిజమా కాదనేది చూద్దాం. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.